దేవుని మాటలు, నా వాక్యము నీ నోట అగ్నిగాను, అందరూ చెప్పండి, నా మాటలు నీ నోట అగ్నిగాను ఈ జనులను కట్టెలగాను చేసెదను. ఇదే యెహోవా వాక్కు. కాదండి, గబ్బక యాక్సిడెంట్గా అంటుకుంది అనుకోండి, మీ డ్రెస్కి నిప్పు అంటుకుంది అనుకోండి, ఏం చేస్తారు? ఏదో అంటుకున్నట్లు ఉంది, కొంచెం చూడయ్యా, ఏమంటారండి? దేవా నీకు స్తోత్రం అంటారా? ఏం చేస్తారు చెప్పండి? ఎగిరి గంతులు వేసి ఏడిచి అరిసి కాపాడండోయ్, కాపాడండోయ్, రక్షించండోయ్. ఏంటండి? ఒక పరిశుద్ధాత్మ శక్తితో విత్తబడిన వాక్యం విన్నప్పుడు మనుషుల హృదయాల్లో నుండి కేకలు రావాలి. అయ్యా అయ్యా పాపిని నన్ను కరుణించు, అయ్యా నేను నా హృదయం సరిలేదు అనే పశ్చాత్తాపం రావాలి. నా వాక్యము అగ్ని వంటిది కాదా? బండలను పగలగొట్టు శుద్ధ వంటిది కాదా? పరిశుద్ధాత్ముని అభిషేకముతో నింపబడిన మాటలు ఇవాళ బలిపీఠాల మీద లేవు. గనుక్కునే మనుషుల హృదయాలలో పరిశుద్ధాత్ముని కార్యాలు జరగటం లేదు. బలిపీఠం మీద ఎప్పుడు అగ్ని ఉండాలి. పాత నిబంధనలో గుర్తు ఏంటంటే ఎప్పుడు బలిపీఠం మీద అగ్ని ఉండాలి. అక్కడ దేవుని మాటల యొక్క శక్తి ఉండాలి. అక్కడ ఆ మాటలు మిమ్మల్ని కాల్చును, కాల్చును. ఎలాగ నాశనం అయిపోతాను అనుకుంటారు. ఇది దహించే అగ్ని కాదు, పరిశుద్ధపరిచే అగ్ని.